రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు ఎక్కడనేది తెలియట్లేదు. ఓవైపు చర్చలు సాగుతున్నా రష్యా మాత్రం దాడులు కొనసాగిస్తుందని యుక్రెయిన్ ఆరోపిస్తోంది. మరోవైపు ఫ్లోరిడాలో డిస్కషన్స్ తర్వాత మరో కీలకమైన భేటీకి రంగం సిద్ధమైంది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అధికారిక ప్రతినిధి విట్కాఫ్ తో రష్యా అధ్యక్షుడు పుతిన్ భేటీ కాబోతున్నారు. అయితే ఇలాంటి ఎన్ని భేటీలు జరిగినా జరుగుతున్నా రెండు దేశాల మధ్య దాడులు మాత్రం ఆగకపోవడమే ఇక్కడ అసలు సమస్య.
సరిహద్దులే అసలు సమస్య. యుద్ధ విరమణలో ఓ అడుగు ముందుకు, రెండడుగులు వెనక్కి. సుదీర్ఘంగా సాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు చర్చలు కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ పీటముడిగా ఉన్న అంశం సరిహద్దుల మార్పిడి. తమ భూభాగం ఎట్టి పరిస్థితుల్లో అప్పగించేది లేదని జెలెన్స్కీ చెప్తున్నారు. ఈ వారంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మెక్రాన్తో భేటీలోనూ ఇదే సంగతి ప్రస్తావించారాయన. ఇటు మెక్రాన్ కూడా శాంతి చర్చలను స్వాగతిస్తూనే తన భూభాగం కాపాడుకునే హక్కు యుక్రెయిన్ కి ఉందని గుర్తు చేశారు. ట్రంప్ ఇరవై ఎనిమిది సూత్రాల ప్రణాళికను బయటపెట్టింది మొదలు ఇప్పటిదాకా ఎన్ని పరిణామాలు సాగినా అవి పేరుకే ఉన్నాయి. కానీ నిజంగా రష్యా యుక్రెయిన్ తమ దాడులు ఆపిందైతే లేదు. ఇదే విషయాన్ని మెక్రాన్ కూడా ఎత్తి చూపారు. చర్చలు జరుగుతున్నా రష్యా ఆర్మీ దాడులు చేయడంపై మండిపడ్డారాయన. మరోవైపు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతినిధి అయిన విట్కాఫ్ తో భేటీ కాబోతున్నారు. స్వయంగా రష్యా అధ్యక్ష కార్యాలయం అధికార ప్రతినిధి దిమ్రితి పెస్కోవ్ ప్రకటించారు. అయితే ఇదే సమయంలో రష్యాను నిలువరించేందుకు ముందు జాగ్రత్త చర్యగా ఆ దేశంపై దాడులు జరిపే అవకాశముందని నాటో ప్రకటించడం కలకలం రేపుతోంది. దీనికి ప్రతిగా రష్యా కూడా ధీటుగా స్పందించింది. నాటో కనుక రష్యాపై దాడి చేస్తే తర్వాతి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని, నాటో సభ్య దేశాలకు ముప్పు తెచ్చి పెడతాయని హెచ్చరించింది. ఈ పరిస్థితుల మధ్య తమ పోరాటం కొనసాగుతుందంటూ యుక్రెయిన్ కీలక ప్రకటన చేసింది. ఈస్టర్న్ సిటీ కోసం తాము యుద్ధం చేస్తూనే ఉంటామని, రష్యా నుంచి పొక్రోవస్క్ను తిరిగి స్వాధీనం చేసుకుంటామన్నారు. ఈ డెవలప్మెంట్స్ ఇలా ఉండగా పుతిన్ ట్రంప్ ప్రతినిధి విట్కాఫ్ తో మీట్ అవ్వబోతున్నారు. అయితే ఈ భేటీలో ట్రంప్ అల్లుడు జెరెడ్ కుష్నీర్ కూడా పాల్గొననుండడం విశేషం.